మిమ్మల్ని నేను ఏ రోజు లైక్ చేయమల్లా, సబ్స్క్రైబ్ చేయమల్లా, కేవలం ఒకే ఒక్క కామెంట్ భారత్ మాతాకి చేయనివ్వండి, మాకు కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్ అని గుర్తుపెట్టుకోండి. భారత ప్రభుత్వము ఒక పెద్ద రక్షణ కవచాన్ని సిద్ధం చేస్తున్నట్టుగా వార్తలు ఎక్కడ చూసినా, అంటే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి యుద్ధాలు మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు అత్యంత కీలకంగా ఉన్నాయి. ఎలా ఉంటుందంటే ప్రపంచంలో అమెరికా మాత్రమే ఇలా ఆలోచించగలిగింది. ఇవాళ ఇజ్రాయెల్ వాళ్ళు ఐరన్ డ్రోన్ గురించి మాడతారు, ఐరన్ భీమ్ అని మాడతారు. అంటే శత్రువుల మీద వీటిని వాళ్ళు ప్రయోగిస్తున్నారు. హమాస్ కానీ, హిజ్బుల్లా కానీ, ఇరాన్ కానీ వీళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తున్నప్పుడు మీకు ఐరన్ డోమ్ ఎలా వీళ్ళని కాపాడుతుంది? కొన్ని మిసైళ్ళు అయితే వచ్చి పడుతున్నాయి, చిన్న దేశం కదా. సో వాళ్ళకి మన స్థాయిలో ఆయుధాలు అవి ఉండే అవకాశం లేదు. కాబట్టి ఇజ్రాయెల్ వాళ్ళు కూడా బోల్తా పడుతూ ఉంటారు. అమెరికా అన్నారనుకోండి, మీకు గోల్డెన్ డోమ్ అని అంటున్నాం. రష్యన్ వైపు నుంచి ఇరాన్ పదే పదే అమెరికాని బెదిరిస్తూ ఉంటుంది, మీ నగరాలు సేఫ్ కాదు, మేము ఎప్పుడైనా కూడా మీ మీద దాడులు చేయగలము అని. ఎందుకు అమెరికా వాళ్ళు ఇరాన్ మీద బాంబర్స్ వాడారు, వాళ్ళు న్యూక్లియర్ సైట్స్ మీద ఎయిర్ స్ట్రైక్స్ చేశారు. కాబట్టి ఈ భయం కొద్దీ డొనాల్డ్ ట్రంప్ ఏంటంటే ఒక గోల్డెన్ డోమ్, ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేద్దాం. ఇదంతా ఆలోచనలు మాత్రమే. సో ఒకవేళ మనం కూడా అది చేయగలిగితే, మనం చేసాము అనుకోండి, ఎగ్జాంపుల్ ఎగ్జామ్ చేసుకోండి, ఎలక్ట్రానిక్ వాల్, ఒక వాల్ని ఆపరేషన్ సింధూర్ టైంలో మనం ఏర్పాటు చేసాం అనుకోండి. కాసేపు పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఏ ఒక్క మిసైల్ అయినా సరే, ఏ ఒక్క విధానం బియాండ్ విజువల్ రేంజ్ కనపడినటువంటి విమానాలని వాడినట్టుగా మనకు కన్ఫర్మ్ అయింది కదా. అమెరికా వాడు చెప్పాడు వాడకరా అన్నాడు, అయినా కానీ పాకిస్తాన్ వాడు వాడాడు. అందులో నుంచి వచ్చిన మిసైల్స్ని కూడా ఎలక్ట్రానిక్ వాల్ అనేది ఆపగలిగింది. సో ఆల్రెడీ మనము సుదర్శన చక్ర, మిషన్ సుదర్శన చక్ర, మనకంటూ ఓ స్టైల్ ఉంటుంది కదా, మనకి గురువులు నేర్పించిన పాఠాలు పేర్లు అద్భుతంగా ఉంటాయి. మిషన్ సుదర్శన చక్ర దీన్ని ఆల్రెడీ మనం వాడామా అంటే ఎట్లా ఆలోచిస్తున్నామంటే, మిలిటరీ ఇన్స్టాలేషన్, ఇవాళ మనం హైదరాబాద్లో ఉన్నాం, లేదా బెంగళూరులో ఉన్నారు, కలకత్తాలో ఉన్నారు. వీళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అంటే మిషన్ సుదర్శన చక్ర ఇది ఎలా పనిచేయాలి, ఒక ప్రముఖ ఆసుపత్రి లేదా ఒక ప్రముఖ ఆలయం, డ్యాములు, క్రికెట్ స్టేడియంలు, ఎయిర్పోర్ట్లు, వీటిని అంతా కూడా ఈ రక్షణ కవచంలోకి తీసుకురావాలి. ఇది మనం చేయగలిగితే ప్రపంచంలో ఏ ఒక్క దేశము కూడా ఈ టైప్ ఆఫ్ సెక్యూరిటీ ఆలోచించే పరిస్థితే ఉండదు. ఆ స్థాయిలో భారత్ ఇవాళ ముందుకెళ్తుంది. దీన్ని మనం గమనించాలి. ఇది ఎలా చేయగలరు? పెద్ద దేశము, పెద్ద పాపులేషన్, ఎన్నో ఆసుపత్రులు, ఎన్నో ఆలయాలు, ఎన్నో డ్యాములు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. ఇన్నిటిని మనం ఎట్లా కాపాడగలం అంటే ఖచ్చితంగా ఒక శత్రువు ఉంటాడు, వాడు మన మీద డ్రోన్స్ కానీ, బ్యాలిస్టిక్ మిసైల్స్ కానీ, ఫైటర్ జెట్స్ కానీ వాడతాడు. కాబట్టి మన సరిహద్దులు వాటిని మనం సెక్యూర్ చేయగలిగితే ఇమ్మీడియట్గా మనకు వచ్చే ఆన్సర్ S-400. So S-400 మనం సుదర్శన చక్రం అంటున్నాం. LOC దగ్గర, లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర ఒక సుదర్శన చక్రం ఉందని అనుకుంది, డిప్లాయ్ చేసాం. పాకిస్తాన్ లోపల ఉండే ఫైటర్ జెట్స్ని కూడా ఇక్కడి నుంచి S-400 ధ్వంసం చేయగలిగింది. మరి ఇంకొకటి అన్నారనుకోండి, ఇప్పుడు సర్ క్రీక్ అని మాట్లాడుతున్నాం కదా, మనం అరేబియా సీ దగ్గర, గుజరాత్ దగ్గర ఇంకొక S-400ని మనం డిప్లాయ్ చేస్తాం. మూడవది చైనా వాడు మాట్లాడుతున్న సౌత్ టిబెట్, అరుణాచల్ ప్రదేశ్, అక్కడ మూడవ S-400, మూడవ సుదర్శన చక్రాన్ని పెట్టామనుకోండి. నాలుగోది ఎక్కడయ్యా అంటే Indian Ocean region, Andaman Nicobar Islands ఒకసారి మీరు S-400 deploy చేస్తే 70 టార్గెట్లని పసిగట్టగలదు. 400 కిలోమీటర్ల దూరంలో ఏ ఒక్క శత్రువు యొక్క వాహనం వచ్చినా, ఫైటర్ జెట్ అనండి, మిసైల్ అనండి, ఏదో వచ్చినా కూడా ఇమీడియట్గా దీని యొక్క ట్రాకింగ్ సిస్టమ్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది, అలర్ట్ కూడా చేస్తుంది. ఇలాంటి ఒక వ్యవస్థ ఉన్నప్పుడు AK-630 ఇది ఒక కొత్త రకమైన ఆయుధం. ఎంత బాగుంది ఇది అంటే LOC దగ్గర ఆల్రెడీ మన మెట్ల ఇన్స్టలేషన్ జరిగిపోయింది. 4 కిలోమీటర్ల దూరంలో ఎవరైనా తీవ్రవాదులు లేదా పాకిస్తాన్కి సంబంధించినటువంటి సైనికులు కాల్పులు జరిపితే చిన్నపాటి డ్రోన్ వాళ్ళు వాడారు, మన వైపు అది వస్తే పెద్ద పెద్ద ఆయుధాలు మనం వాడలేం కాబట్టి ఆ టైంలో AK-366 630 అనబడే మెషిన్ గన్ అనకూడదు, ఇంకా చాలా పెద్ద గొట్టం ఉంటుంది, దానిని పెట్టుకుంటే 3000 రౌండ్స్ పర్ సెకండ్, అంటే 4 కిలోమీటర్లు కొండల మీద ఉంటాం కదా, కింద ఎక్కడైనా కూడా తీవ్రవాదులు కనిపిస్తే, డ్రోన్లు కనిపిస్తే, పాకిస్తాన్ ట్రూపర్స్ ఉంటే టపా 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 అంటే సుదర్శన చక్రం అన్నప్పుడు S-400 నుంచి మెషిన్ గన్ల దాకా కూడా ఇవాళ మనం ఫోకస్ పెట్టామనేది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఏ స్థాయిలో ఇన్నిన్ని స్ట్రాటజీస్ వర్కౌట్ చేస్తున్నారు మన వాళ్ళు అంటే, ఇప్పుడు వచ్చినటువంటి వార్త ఇంకొక 5 S-400ని మనం కొనబోతున్నామా? కొనడం అంటే ఏంటి? రష్యా వాళ్ళ టెక్నాలజీ భారత్లోకి వస్తుంది, ఇక్కడే మనం S-400 తయారు చేయబోతున్నామా? ఇది మనం మాట్లాడట్లేదు. ఎందుకంటే అమెరికా వాళ్ళు రగిలిపోతున్నారు, ఇంకా ఇంకా డిఫెన్స్ టైస్ ఏంటి, ఫ్రెండ్షిప్ ఏంటి, ఇలాంటి ఆయుధాలను మేము తెచ్చుకుంటే ఎవరు మిమ్మల్ని ఎదిరించగలరు? రేపు ఒకవేళ అమెరికా వాడి మిలిటరీ బేస్ పాకిస్తాన్లో కనుక బలూచిస్తాన్ కానీ POK కానీ వచ్చినప్పుడు మనం ఒప్పుకోం, యాక్సెప్ట్ చేయము. ఒకవేళ వాడు తిరగబడ్డా మన వద్ద ఎలాంటి ఆయుధాలు ఉండాలి? అమెరికా వాళ్ళు వణకాలి. సో అమెరికా వాడికి భయంగా ఉండాలి. S-400 వాడితే ఎట్ ఏ టైం 70 విమానాలను కూడా ఇతను కూల్చివేయగలదు. మనం లక్షల కోట్లలో నష్టం, అంటే 40,000 కోట్లు ఖర్చు పెట్టామంటే శత్రువుకి లక్షల కోట్ల నష్టాన్ని కలిగించగలగాలి. ఆల్రెడీ ఆపరేషన్ సింధూర్లో ఈ పని చేసాం. రేపు అమెరికా వాడు వచ్చినా కూడా ఇదే మన ప్లాన్. టోటల్గా దీన్ని మోడర్నైజ్ చేసేయండి. ఎలక్ట్రానిక్ వాల్ని దాటి ఒక విమానమో ఒక డ్రోను రావడానికి లేదు. అమెరికా వాడే అక్కడ ఉన్నా కూడా వాటి తాట తీయాలి. అలాంటి ఆయుధాలు మన దగ్గర ఉండాలి. అంటే భారత్ని ఛాలెంజ్ చేసే దేశం ఈ భూమి మీద ఉండకూడదనే స్థాయిలో ప్రిపరేషన్స్ జరుగుతున్నాయనే మాట వినిపిస్తోంది.